Hi, this is Rajesh Sharma. March పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనేది ఒక హిస్టారికల్ డే. హైదరాబాద్ రూపురేఖలను సమూలంగా మార్చే ఒక రెండు జీవోలకు ఆ రోజు ఒక విడుదలైన రోజు అన్నమాట. జీవో నంబర్ అరవై ఎనిమిది, జీవో నంబర్ అరవై తొమ్మిది. జీవో నంబర్ అరవై ఎనిమిది ప్రకారం H M D A Hyderabad Metropolitan Development Authority పరిధిని రీజనల్ రింగ్ రోడ్డు ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు ఎక్స్టెండ్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. సో రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఉన్న మొత్తం ప్రాంతం అంతా హెచ్ఎండిఏ పరిధి. అంటే దాని పేరు కూడా మార్చారు, దాని పేరు హెచ్ఎంఆర్, హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్. ఇది జీవో నంబర్ సిక్స్టీ ఎయిట్ ద్వారా నోటిఫికేషన్ జారీ అయింది రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండవ తేదీన. అదొక హిస్టారికల్ జీవో. ఆ తర్వాత రెండవ historical G O Future City Development Authority ఏర్పాటు చేయడం. డెబ్బై ఆరు జనావాసాలు, యాభై ఆరు రెవెన్యూ గ్రామాలను ఒక గొడుగు కిందికి తెస్తూ ఏడు మండలాల పరిధిలో ఉన్న ఈ మొత్తం భూభాగాన్ని, ఏడు వందల అరవై రెండు చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ రెండు జీవోలు మనకు మార్చి పన్నెండవ తేదీన రెండు వేల ఇరవై నాలుగున వెలు వెల్లడైనాయి. అందుకే నేను హైదరాబాద్ రూపురేఖలను సమూలంగా మార్చడానికి ఆవిష్కరణ జరిగిన రోజుగా నేను మార్చి పన్నెండవ తేదీన చెప్తాను. సో హెచ్ఎంఆర్ పరిధి రెండు వేల సారీ త్రిబుల్ ఆర్ దాకా వెళ్ళిన తర్వాత వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలకు అంటే రెండు వేల యాభై నాటికి హైదరాబాద్కు అవసరాలకు అనుగుణంగా ఒక మాస్టర్ ప్లాన్, ఇంకా చెప్పాలంటే మెగా మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు ఒక ఆవిష్కరణ జరిగింది. ప్రభుత్వం ఒక కన్సల్టెన్సీని ఎంపిక చేసి ఆ కన్సల్టెన్సీకి వెరీ లేటెస్ట్ డెవలప్మెంట్ వాళ్లకు బాధ్యతలు అప్పగించింది రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్ హెచ్ఎంఆర్కు సంబంధించి. H M R means H M D A extension area. మొత్తం పదివేల నాలుగు వందల అరవై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఇది విస్తరించి ఉంటుంది. సో ఇప్పుడు హైలైట్ ఏంటి, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే హైలైట్ ఏంటి చెప్తాను. పూర్తిగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని హైలైట్స్ అంటే మాస్టర్ ప్లాన్కు సంబంధించి ఎప్పటి వరకు నోటిఫై అవుతుంది ఏంటి అనేది ఒక కసరత్తు శరవేగంగా కొనసాగుతుంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఒక కన్సల్టెన్సీని ఎంపిక చేసి దానికి ఒక టైం బౌండ్ పెట్టారు. ఆలోగా ఆ master plan, mega master plan twenty fifty హెచ్ఎంఆర్కు సంబంధించి రిలీజ్ కాబోతుంది. అయితే దీంట్లో ఒక హైలైట్ పాయింట్ ఏంటంటే, మనందరికీ తెలుసు రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఉత్తర భాగం అలైన్మెంట్ ఇంతకుముందే కన్ఫర్మ్ అయింది, నూట అరవై రెండు పాయింట్ ఒక కిలోమీటరు. సౌత్ పార్ట్కు సంబంధించిన అలైన్మెంట్ మొన్న త్రీ డేస్ ప్రకా బ్యాక్ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఫైనల్ చేశారు. మొత్తం మూడు అలైన్మెంట్లలో మధ్యలో ఉన్న రెండవ అలైన్మెంట్ ఓకే చేశారు. దాని ప్రకారం మనకు రెండు వందల ఒక కిలోమీటర్లు రాబోతోంది. సంగారెడ్డి పెద్దాపూర్ నుంచి చేవెళ్ల దగ్గర నుంచి, తర్వాత బాలానగర్ బెంగళూరు హైవే, తర్వాత అమన్గల్ దాటిన తర్వాత శ్రీశైలం హైవే, తర్వాత మాల్ దాటిన తర్వాత కురిమేడు దగ్గర సాగర్ హైవే, ఆ తర్వాత చౌటుప్పల్ దగ్గర విజయవాడ హైవే కనెక్ట్ కాబోతోంది. ఈ నూట రెండు వందల ఒక కిలోమీటర్ల నిడివి ఉన్న దక్షిణ భాగం సౌత్ రీజియన్ మొత్తం ఈ త్రిబుల్ ఆర్ మధ్యలో ఉన్న భాగం అంతా హెచ్ఎంఆర్ కాబోతుంది. ఈ భాగానికి సంబంధించి ఏ ఏ జోన్లు ఉండాలి అనేది నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో చెప్తాను, ఎందుకంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ పెడతాను, అది చూడండి. ఎందుకంటే అది మళ్ళీ ఈ కంటెంట్లో చెప్తే టైం చాలా లాగ్ అవుతుంది కాబట్టి మూడు అంశాల ప్రాతిపదికన ఈ H M R twenty fifty master plan ready అవుతుంది. అయితే దాన్ని కూడా ఇప్పుడు లేటెస్ట్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటి అంటే చెప్పేస్తున్నాను. <laughs> Before starting that point, crucial point, Maheshwaram దగ్గర మేము మొన్న మధ్య లాంచ్ చేసిన హెచ్ఎండిఏ రెరా సర్టిఫైడ్ వెంచర్లో కొన్ని ప్లాట్లు ఇంకా, అంటే ఈస్ట్ ఫేస్లో కార్నర్లు ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని మాత్రమే, వెస్ట్ ఫేస్లు చాలా ఉన్నాయనుకోండి. సో జూన్ ముప్పైవ తేదీ వరకు ఈ లాంచింగ్ ఆఫర్ కంటిన్యూ కాబోతోంది కాబట్టి ఇంకొక టూ డేసే ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లాంచింగ్ ఆఫర్ అవైల్ చేసుకుంటే ఒకసారి లెక్కలేసుకోండి. ఖచ్చితంగా మీకు వన్ ఇయర్లో thirty thirty five percent appreciation ఉంటుంది. కరెక్ట్ లెక్కలేసుకొని సరైన నిర్ణయం తీసుకోండి, ఎందుకంటే చాలా క్రూషియల్ ఒక స్ట్రాటజికల్ ప్లేస్లో ఉంది. అర్థం కాని వాళ్ళు లోపలికి ఉంది అన్న అభిప్రాయంలో ఉన్నారు, బట్ అర్థం చేసుకున్న వాళ్ళు జియోగ్రఫికల్గా ప్రాపర్గా స్టడీ చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్, విప్రో, మలబార్ ఇట్లాంటి ఉన్న ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థలు ఉన్న electronics manufacturing cluster back side compound వాళ్ళకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆ వెంచర్ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. సో లాంచింగ్ ఆఫర్ అవైల్ చేసుకోండి, మిస్ కావద్దు అని చెప్పి నేను సజెస్ట్ చేస్తున్నాను. సో కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు మహేశ్వరం హెచ్ఎండిఏ వెంచర్కు సంబంధించి. ఇక దాంతోపాటు ఫ్యూచర్ సిటీలో చాలా దగ్గరలో, అంటే ఫ్యూచర్ సిటీలో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎంత చెప్పినా కూడా మళ్ళీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఎవరో అనామకులు చెప్పినా దాన్ని నిర్ణయం తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో యాక్టివిటీ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఒకవైపు చూస్తున్నారు, బట్ అది అర్థం కావట్లేదు, లోతుగా వెళ్ళిన వారికి తెలుస్తుంది. సో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే place place Nakkarta Medipalli, Yacharam area first employment వచ్చే ప్లేస్. అదే రకంగా నాగార్జున సాగర్కు చాలా దగ్గరగా ఉంటుంది, నాగార్జున సాగర్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. అదే మీరు మల్టీ యాక్టివిటీ ఉందని చెప్పి మిగతా ప్లేసెస్ చూస్తున్నారు, కూర్ కురిమిద్ద అట్లాంటి ప్లేసెస్, అవి బాగానే ఉంటాయి, బట్ అవి రావడానికి చాలా టైం పడుతుంది. అక్కడ స్టూడెంట్స్ ఎక్కువ, రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే దగ్గర మీ ఇన్వెస్ట్మెంట్కు మంచి రిటర్న్స్ రావడానికి స్కోప్ ఉంటుంది. ఇక మీర్ఖాన్పేట అనేది అసలు టచ్ అన్టచబుల్ ఇప్పుడైతే ప్రస్తుతానికి, ఎందుకంటే మీర్ఖాన్పేటకు రెండు కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళిపోతుంది future city first phase. Second ఫేజ్లో రావచ్చు, సెకండ్ ఫేజ్ భూసేకరణ ఎప్పటికి జరుగుతుంది, ఆ తర్వాత కదా డెవలప్మెంట్. సో ఇది అర్థమైన వాళ్ళు దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం, మీ డబ్బులు మీరు వృధా చేసుకుంటే నాకు వచ్చిన నష్టమేమీ లేదు. సో నక్కర్తమేడిపల్లి దగ్గర మూడు వెంచర్స్ ఉన్నాయి చాలా దగ్గరలో ఫ్యూచర్ సిటీ లైఫ్ సైన్సెస్ హబ్కి. అక్కడ అందుబాటు ధరల్లో ఉన్నాయి, కొంత తక్కువ ధరలో ఉన్నాయి కాబట్టి అక్కడ గోల్డెన్ ఛాన్స్ మిస్ కావద్దని చెప్తున్నాను. దానికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఇక హెచ్ఎంఆర్ ట్వంటీ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్కి సంబంధించి Hyderabad metropolitan region twenty fifty master ప్లాన్కి సంబంధించి లేటెస్ట్గా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఒకేసారి రెండు వేల యాభై నాటికి సరిపడా ఇరవై ఐదేళ్లకు సరిపడా ప్రణా ప్రణాళిక రూపొందించడం కంటే వచ్చే ఐదేళ్లలో ఎలా పెరగబోతోంది, ఆ తర్వాత పదేళ్లలో ఎలా పెరగబోతోంది, ఆ తర్వాత పదేళ్లలో ఎలా పెరగబోతుంది, అంటే మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల వ్యవధిని ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ట్వంటీ థర్టీ, ఆ తర్వాత టెన్ ఇయర్స్ అంటే ట్వంటీ ఫార్టీ, అంటే ఆ తర్వాత టెన్ ఇయర్స్ ట్వంటీ ఫిఫ్టీ, ఇలా twenty thirty, twenty forty, twenty fifty మూడు విభాగాలుగా మూడు భాగాలుగా H M R twenty fifty master plan ready చేయాలని తాజాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ మేరకు నిర్దిష్టమైన ఆదేశాలను కన్సల్టెన్సీకి జారీ చేసింది. ఇలా ఎందుకు అనుకోవచ్చు, దీని నేపథ్యం చెప్తాను. మనకు యాక్చువల్గా హెచ్ఎంఆర్ హెచ్ఎండిఏ ప్రపోజల్ రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన రెండు వేల ఎనిమిదిలో వచ్చినప్పుడు అది నోటిఫై అవ్వడానికి ఐదేళ్లు కాలం పట్టింది. అంటే ఆ రోజున్న పరిస్థితులు, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న టైం, ప్రభుత్వాలలో కొంత అస్థిరస్థ కొనసాగిన టైం కాబట్టి కొంత డిలే అయింది. రెండు వేల పదమూడులో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ రెడీ అయింది. ఎప్పటి వరకు అది? రెండు వేల ముప్పై ఒకటి నాటికి. అంటే ఎన్నేళ్లు? దాదాపు పద్దెనిమిది సంవత్సరాలకు సరిపడా హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ రెండు వేల పదమూడులో నోటిఫై చేశారు. కానీ ఆ తర్వాత ఒక రెండు మూడేళ్లు స్టాగ్నేషన్ తర్వాత రెండు వేల పదహారు నుంచి వేగాన్ని హైదరాబాద్ ఎక్స్పాన్షన్ అనేది శరవేగంగా సాగింది. రెండు వేల పదహారు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ తొమ్మిదేళ్ల కాలంలో హైదరాబాద్ రూపురేఖలు సమూలంగా మారిపోయాయి. నేను ఒక్కొక్క ఒక్కొక్క రూట్ చెప్పగలను క్లియర్ కట్గా. హైదరాబాద్కు టచ్ చేస్తున్న జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు ఎక్కడి వరకు మనకు రద్దీగా ఉండేవి, ఎక్కడి వరకు ఎక్స్పాండ్ అయ్యాయి. ఈవెన్ కరోనా కాలంలో కూడా కొంత రద్దీ ఏమాత్రం లేని ప్లేసెస్ ఇవాళ విపరీతమైన రద్దీకి వచ్చాయి. సో హైదరాబాద్ ఎక్స్పాన్షన్ అంత ఫాస్ట్గా జరిగింది. కాబట్టి ఒకేసారి పద్దెనిమిది సంవత్సరాల మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తే ఆ తర్వాత దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవడానికి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి. అందుకే ఈ వేగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ప్రొజెక్షన్స్ కూడా వస్తున్నాయి మనకు. జాతీయ స్థాయిలో ఉన్న చాలా చాలా స్టడీ సంస్థలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ కావచ్చు, సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంచనాలు కావచ్చు, హైదరాబాద్ ఎక్స్పాన్షన్ అనేది విపరీతంగా శరవేగంగా సాగే అవకాశం ఉందంటున్నారు. ఒక అంచనా ప్రకారం అయితే రెండున్నర కోట్లు కాబోతుంది రెండు వేల నలభై కల్లా అంటున్నారు. ఇంకొక అంచనా ప్రకారం రెండు వేల యాభై కల్లా మూడు కోట్లు దాటిపోతుంది హైదరాబాద్ జనాభా అంటున్నారు. So up to triple R ఒక ఐదు వందల గజాలున్నా కూడా ఖచ్చితంగా అది వాల్యుబుల్ అవుతుంది రెండు వేల యాభై నాటికి. అందుకే నేను ముందు దూరదృష్టితో ఇన్వెస్ట్ చేయండి అని చెప్తూ ఉంటాను ప్రతిసారి. అయినా కూడా కొంతమందికి బుర్రకెక్కుతుంది, కొంతమందికి ఎక్కదు. ఎక్కడి వాళ్ళు డిస్కస్ చేస్తే చెప్పొచ్చు, కానీ అవాయిడ్ చేస్తే ఏం మాట్లాడలేము. సో వాళ్ళే మేధావులు అనుకుంటారు. Let them feel like so, no problem, అది పెద్ద ఇష్యూ ఏం కాదు, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. సో ఓవరాల్గా చూస్తే హెచ్ఎంఆర్ మాస్టర్ ప్లాన్కి సంబంధించి మూడు ఫేసులుగా చేయడం వల్ల, అంటే ఇప్పటి నుంచి రెండు వేల ముప్పై వరకు ఎలా రాబోతోంది, జనాభా ఎలా పెరగబోతోంది, ఏ ఏ ప్రాంతాలకు విస్తరించబోతోంది అనేది చూసుకొని, ఆ తర్వాత రెండు వేల నలభైకి మళ్ళీ దాన్ని అప్డేట్ చేసుకొని, ఆ తర్వాత రెండు వేల నలభైలో రెండు వేల యాభై కోసం మళ్ళీ అప్డేట్ చేసుకుని, ఈ రకంగా మూడు విభాగాలుగా ఈ వచ్చే ఇరవై ఐదేళ్ల కాలానికి సరిపడా master plan, H M R master plan ఇప్పుడు రెడీ అవుతుంది. మోస్ట్ ప్రాబ్లీ నా అంచనా ప్రకారం సెప్టెంబర్ ఎండింగ్ కల్లా ఇది ఫైనల్ అయ్యే సంకేతాలు క్లియర్గా కనిపిస్తున్నాయి మనకు. సో మాస్టర్ ప్లాన్కి సంబంధించి ఇంకోటి ఏం చేస్తున్నారంటే హెచ్ఎండిఏ అన్ని రకాల ఆస్తులను జియో బేస్ మ్యాప్లో దీనిలో పె- పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే మనకు ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా ఉంటుందనే ఉద్దేశం క్లియర్గా ఉంది. తర్వాత పీక్ అవర్ ట్రాఫిక్ దాన్ని దృష్టిలో పెట్టుకుంటున్నారు ప్రధానంగా. అంటే మధ్యాహ్నం ఒక రకంగా ఉంటుంది, పొద్దున్న ఒక రకంగా ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి ఒక రకంగా ఉంటుంది హైదరాబాద్ ట్రాఫిక్. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రోడ్డు రవాణాకు సంబంధించి, మొబిలిటీకి సంబంధించిన ప్లాన్ను దానిలో ఆ, పొందుపరచబోతున్నారు. దీన్ని కూడా వచ్చే ఆ, ఇరవై ఐదు సంవత్సరాల కాలానికి స్టెప్ త్రీ ఫేస్డ్ మేనర్గా దీన్ని చేయాలన్న సంకల్పం మనకు కనిపిస్తుంది ప్రభుత్వం వైపు నుంచి. మోస్ట్ ప్రాబబ్లీ కన్సల్టెన్సీకి బాధ్యతలు అప్పగించారు, క్లియర్ కట్ డైరెక్షన్స్ ఇచ్చారు. కాబట్టి ఆ, సెప్టెంబర్ ఎండింగ్ కల్లా ఈ హెచ్ఎంఆర్, అంటే హెచ్ఎండిఏ ప్లేస్లో రాబోతున్న H M R twenty fifty master plan ready అవుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనకు వెల్లడి కాబోతున్నాయి. ఈ కంటెంట్ కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.